రైతు భరోసా ఇస్తా ఇస్తా అని చెప్పి ఓ స్త్రీ రేపు రా అన్నట్టు మధ్యరేత్రి ఇస్తా అన్నారు. ఇంతవరకు రానే రాలు. ఏదో టక్క టక్క టక్క. ఇప్పుడు కూడా నేను రైతు బిడ్డనే అండి, ఇంతవరకు నాకు మెసేజ్ రాలేదు. ఎవరో ఒకరికి ఒక గ్రామానికి ఇద్దరు ముగ్గురికి వస్తే మీడియాకు ఒక V6 మీడియాకు మాత్రమే పనిచేస్తుంది తప్ప ఇంకా మీడియాకు మాత్రం పనిచేయట్లేదు.
మధ్యరాత్రి 12 గంటల బాధ్యత చేస్తాను.
ఇది వాస్తవంగా బోగస్ ఉన్నటువంటి పరిపాలన. ఇంత మరి పరిపాలన ఎన్నడూ చూడలేదు మేము.
12 గంటలకు బాధ్యత
ఉన్న 10 సంవత్సరాల కేసీఆర్ గారు వాస్తవానికైతే బ్రహ్మాండమైనటువంటి టయానికి సరే ఒక నెల 2 నెలలు వెనక ముందు ఒక్కసారి మాత్రమే ఇచ్చారు, కానీ పూర్తిగా మాత్రం ఎప్పుడైనా రైతు భరోసా గానీ రుణమాఫీలో కొంత ఆయన చేస్తా అన్నారు. ఇప్పుడు దశల వారీగా చేసి ఇట్లా కూడా నీకు ఆ పద్ధతి కూడా రానే రాలేదుగా.
అవును
ఈ ప్రభుత్వానికి మాత్రము ఉరికిచ్చి కొట్టే పరిస్థితులు రోజులు దగ్గర పడ్డది, ఆల్రెడీ పడ్డది కూడా పూర్తిగా కోల్పోయినట్టే.
సరే.
ఇప్పుడు ఉన్న గ్రామ స్థాయిలో కూడా గ్రామ సభలు ఎవరు పెడతారు? సర్పంచ్ని నియమించని చేతగాని ప్రభుత్వం దద్దమ్మ ప్రభుత్వము. ఇప్పుడు సర్పంచ్ని నియమించాలి. దద్దమ్మ ప్రభుత్వం అంటే గ్రామ సభ అంటే సర్పంచ్ ఉండాల్సిందే కదా. ఆ ఊరిలో గ్రామ పెద్దలు గ్రామ సర్పంచ్ ఉంటేనే ఆ ఊరు ఉన్న కార్యదర్శికి ఉన్నటువంటి సర్పంచ్లు ఏది గ్రామ వార్డులో అందరు పిలిపించి ఒక గ్రామ సభ నిర్మిస్తారు. కాకపోతే నువ్వే గ్రామ సభ, నువ్వే ప్రత్యేక అధికారి, ఇదేనా నీ పరిపాలన?
చూడండి, సర్పంచ్ లేడు
ఇది ఏ మాత్రం లబ్ధిదారు కాదండి. నిరంతర ప్రక్రియ అంటే ఏం చెప్పనా, వీళ్ళ రాజకీయ లబ్ధి పొట్ట కోసమే నిరంతర ప్రక్రియ తప్ప ఇంకో మార్గమే లేనే లేదు ఇక్కడ. ఇది వాస్తవికము. అంతా అంటుంటారా నిరంతర ప్రక్రియ, నిరంతర ఏ ప్రక్రియ అండి? నువ్వు లిస్ట్ అవుట్ అని పెట్టుకుంటాలి. ఒక గ్రామంలో ఒక 50 మందికా 100 మందికా రేషన్ కార్డు రాలేదని అనడానికి ఒక లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఇది కదా మనం ఇది ఇచ్చేదైతే ఎమ్మటి ఇచ్చేయాలి. నిరంతర ప్రక్రియ అంటే ఒక ఊరికి కొద్దిగంత ముద్ద పెట్టి ఇంకో ఊరికి విషయం ఇవ్వడానికా? ఏ అది అంత జూటా అండి, ఇంతవరకు లేదు.
సార్. చెప్పేది అంటే ఇప్పుడు మా దగ్గర 700 అప్లికేషన్ పెట్టిర్రు. ఆయనకు వచ్చేది కాన్స్టిట్యూషన్ కంటే 3500. ఆయనకు వచ్చే ఊరుకో 20 ఇళ్ళు వస్తాయి. ఇంకా పెట్టుకోండి అప్లికేషన్లు గ్రామ సభల.
ఇంకా పెట్టుకోమని
గ్రామ సభ సర్పంచ్ లేడండి, ఒక ఎమ్మెల్యే రావచ్చు కదా.
రేషన్ కార్డు వచ్చిన లబ్ధి పొందిన అభ్యర్థి ఆన్లైన్ లో పోతే చూపించాలి.
ఎమ్మెల్యే దానికి పాపం.
ఇది ఏది గవర్నమెంట్ చేసే పనితనం గిల్లని అర్థం చేసుకోవాలి ఎవరైనా.